కవితక్కకి బెయిల్ వచ్చేసింది. సుప్రీంకోర్టు బెయిల్ మంజూరు చేసింది. కేసు యొక్క మెరిట్స్ డిమెరిట్స్ జోలికి వెళ్లకుండా చట్ట ప్రకారము ఒక పౌరురాలిగా ఆమెకున్నటువంటి హక్కులను గుర్తించి ఒక మహిళగా ప్రివెన్షన్ ఆఫ్ మనీ లాండరింగ్ యాక్ట్లో ఉండేటటువంటి వెసులుబాటును వినియోగించి సుప్రీంకోర్టు బెయిల్ మంజూరు చేసింది. ఈ సుప్రీంకోర్టు విషయాన్ని పక్కన పెట్టి రాజకీయంగా పైచేయి సాధించేందుకు ప్రధానమైనటువంటి పార్టీలు, ముఖ్యంగా congress పార్టీ, భారతీయ జనతా పార్టీ పరస్పరం విమర్శలు చేసుకోవడం అనేది తాజాగా కనిపిస్తుంది. ముందుగానే అంటే ఎప్పుడో బెయిల్ రాకముందే కవితమ్మకి బెయిల్ వస్తుంది, బెయిల్కి గాను bjp ఒక ఒప్పందం కుదిరింది, కేసీఆర్కి గవర్నర్ పదవి ఇస్తారు, కేటీఆర్కి కేంద్ర మంత్రి పదవి ఇస్తారు. అదే సమయంలో హరీష్ రావు ఇటు బీజేఎల్పీ నాయకుడిగా అవతరిస్తాడు, అందుకు గాను ఒక ఒప్పందం కుదిరిపోయిందంటూ ముఖ్యమంత్రి స్థాయిలోనే congress నాయకుడైనటువంటి Revanth Reddy B J P plus B R S కలిసిపోబోతున్నాయి అనేటటువంటి విమర్శ ఆరోపణ చేశారు. తాజాగా చూస్తే కనుక మళ్ళీ దీనికి ప్రతిగా బెయిల్ అయిపోయిన తర్వాత అంటే bjp తన వాదన వినిపిస్తోంది, congress పార్టీకి బీఆర్ఎస్కి మధ్య ఒప్పందం కుదిరిపోయింది, అందుకే అభిషేక్ సింఘ్వి congress పార్టీ నాయకుడు, సుప్రీంకోర్టు లాయర్ అయినటువంటి అభిషేక్ సింఘ్వి తెలంగాణ నుంచి రాజ్యసభకు ఎన్నికవడానికి పోటీ లేకుండా బీఆర్ఎస్కి ముప్పై తొమ్మిది మంది ఎమ్మెల్యేలు ఉన్నప్పటికీ పోటీ లేకుండా ఆయన రాజ్యసభకు వెళ్ళడానికి బీఆర్ఎస్ సహకరించింది. అదేవిధంగా చూస్తే కనుక బెయిల్ రావడానికి అనేక రకాలైనటువంటి కోణాల్లో ముందుకు కదిపారు. ఇక వీళ్ళిద్దరూ కలిసిపోతున్నారంటూ కేంద్ర మంత్రి బండి సంజయ్, అలాగే bjp కి చెందినటువంటి అధికార ప్రతినిధి సుభాష్ రెడ్డి, ఇలా అందరూ తీవ్రంగా విమర్శలు చేస్తున్నారు. అంటే bjp బీఆర్ఎస్ అన్నా కలిసిపోద్ది, లేదంటే బీఆర్ఎస్ congress ఏదో మెర్జ్ అయిపోతుంది అనేటటువంటి ప్రచారాన్ని నేషనల్ పార్టీలు చేపట్టడం అనేది ఒక విచిత్రంగా కనిపిస్తుంది. ఇదే రిటర్న్ గిఫ్ట్, అంటే కవితకు బెయిల్ రావడానికి రిటర్న్ గిఫ్ట్గా బీఆర్ఎస్ ఏదో పార్టీలో మెర్జ్ అయిపోతుంది అనేటటువంటి వాదాన్ని జాతీయ పార్టీలు వెలుగు తీసుకొస్తూ పరస్పరం ఒకరి మీద ఒకళ్ళు దుమ్మెత్తి పోసుకోవడానికి ప్రయత్నిస్తున్నారు. నిజానికి సుప్రీంకోర్టు చట్ట ప్రకారం ఉన్నటువంటి వెసులుబాటును వినియోగిస్తూ ఇచ్చినటువంటి బెయిల్ని ఈ రకంగా మౌల్డ్ చేయడము అందుకు గానునే, అంటే ఒకవేళ బెయిల్ రాకపోతే కనుక bjp తో మంత్రాలు జరపడానికే ఇరవై ఐదు మంది ఎమ్మెల్యేలని, తర్వాత బీఆర్ఎస్ని అగ్రనాయకుల్ని తీసుకుని ఢిల్లీలో కేటీఆర్, హరీష్ రావు మకాం వేశారు. బెయిల్ వచ్చింది కనుక ఇమ్మీడియట్గా జరగకపోవచ్చు అంటూ bjp కొత్త వాదన తీసుకొస్తుంది. ఇంకా ఎలాగో congress పార్టీ అధికారంలో ఉంది కనుక బెయిల్ కూడా వచ్చేసింది కనుక congress అండ్ బీఆర్ఎస్ కలిసి bjp ని ఎదుర్కొంటే bjp ఇప్పటికే తెలంగాణలో బలపడింది, అందువల్ల అందులో భాగంగానే ఈ వ్యూహంతో వెళుతున్నారంటూ bjp చెప్తుంది. ఏదేమైనప్పటికీ కవితకు బెయిల్ రావడంలో రిటర్న్ గిఫ్ట్ ఉంటుందా, అది congress పార్టీకి అడ్వాంటేజ్గా మారుతుందా, bjp కి అడ్వాంటేజ్గా మారుతుందా, లేదంటే తన ఐడెంటిటీని నిరూపించుకుంటూ ఇప్పటికే ఒక బలమైనటువంటి శక్తిగా ఉన్నటువంటి బీఆర్ఎస్ ఈ కేవలం ఈ ప్రచారాన్ని ఏ రకంగా తిప్పికొడుతుంది? రెండు జాతీయ పార్టీలు సైతము బీఆర్ఎస్ని చిన్న చేసి చూపేందుకు బీఆర్ఎస్ ఎవరో ఒకరిలో పొత్తు పెట్టుకోవడమో లేదా విలీనం కావడమో తప్పదు, తథ్యము, ఇది రాజకీయ అవశ్యం, రాజకీయంగా తప్పనిసరి చర్య అనేటటువంటి ధోరణిలో విస్తృతమైనటువంటి ప్రచారం చేస్తున్నాయి. ఈ నేపథ్యంలో బీఆర్ఎస్ ఏ రకంగా తిప్పికొడుతుంది? నిజంగానే bjp నాయకులతో సంప్రదింపులు జరిపారా, లేదంటే bjp ఆరోపిస్తున్నట్టుగా congress నాయకులతో సంప్రదింపులు జరిపారా? అగ్రనాయకుల స్థాయిలోనే ఇటువంటి విమర్శలతోటి బీఆర్ఎస్ని ఒక రకంగా చెప్పాలంటే కించపరిచేందుకు లేదంటే దాని స్థాయిని తగ్గించేందుకు చేస్తున్నటువంటి ప్రయత్నాలపైన రాజకీయంగా రిటర్న్ గిఫ్ట్ని బీఆర్ఎస్ ఏ రకంగా ఇస్తుందనేది మనం వేచి చూడాలి.